కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే మన ఓటు. గుర్తు గుర్తుంచుకో, కత్తెర గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, కత్తెర గుర్తుంచుకో, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి సతీష్ అభ్యర్థిత్వానికి మద్దతు ఇచ్చి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాం. అదేవిధంగా ఈ గ్రామంలో ఉన్న సమస్యలు మంత్రి గారి దృష్టికి తీసుకుపోయి సత్వరంగా పూర్తి చేయాల్సిన అవసరం సతీష్ పైన ఉన్నది. మంత్రి గారి అండదండలు ఉన్నాయి. ఈ గ్రామస్తులు కూడా అతనికి పెద్ద మద్దతుతో గెలిపిస్తే జవాబుదారితనంగా వెనక నేను కూడా ఉంటాను ప్రతి పనికి అని మీ అందరికీ మనవి చేస్తూ, అమ్మలు అక్కలు అందరికీ మళ్ళీ నమస్కారం తెలియజేస్తూ మరొకసారి చెప్తున్నా, సతీష్ని గెలిపించండి. ఇంకా మూడేళ్లు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. ఏ పనైనా కాంగ్రెస్ పార్టీతోటే సాధ్యమవుతుంది. దయచేసి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలని మీరు సతీష్ను పెద్ద మెజార్టీతో గెలిపించాలని మనవి చేస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి సెలవు తీసుకుంటున్నాను.
ప్రజలందరికీ నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, గురువార్లపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్గా నేను పోటీ చేస్తున్నాను. నేనేదో కాంట్రాక్టర్ల కోసం, ఉష్క దందా కోసం నేను ఈ ఊర్లో నిలబడతలేను. ఏమైనా గ్రామ అభివృద్ధి, సమాజ సేవ కోసమే నేను పోటీగా చేస్తున్నా. ఊరు బాగా చేసుకోవడానికి నేను పోటీలో ఉంటున్నా. అందరూ నన్ను ఆశీర్వదించగలరని మనవి చేస్తున్నాను.